మావోయిస్టుల మృతల మావోయిస్టుల మృతదేహాల గుర్తింపు. బస్తర్ ఎదురుకాల్పుల్లో మృతి చెందిన మావోయిస్టుల యొక్క మృతదేహాలను సై గుర్తించిన పోలీసులు. ఛత్తీస్గఢ్లోని బస్తర్ గురువారం వేర్వేరు జరిగిన రెండు సంఘటనల్లో మొత్తం ముప్పై మంది మావోయిస్టులు మృతి చెందిన విషయం తెలిసిందే. బీజాపూర్, దంతెవాడ జిల్లాలోని ఆండ్రీ అడవుల్లో ఇరవై ఆరు మంది చనిపోగా ఇరవై ఆరు మంది చనిపోగా అందులో పద్దెనిమిది మందిని గుర్తించామని, మరో ఎనిమిది మందిని వివరాలు తెలుసుకుంటున్నామని బస్తర్ ఐజీ సుందర్రాజ్ పి వెల్లడించారు. అలాగే బీజాపూర్ జిల్లా పోలీస్ కార్యాలయంలో శుక్రవారం డీఐజీ కమల కమలోచన్, ఎస్పీ జితేంద్ర కుమార్ యాదవ్తో కలిసి వివరాలు వివరాలను మీడియాకు వెల్లడించారు. ఈ కాల్పులో మృతి చెందిన ఇరవై ఆరు మందిలో పద్నాలుగు మంది మహిళా మావోయిస్టులే ఉన్నారని, ఘటనా ప్రాంతం నుంచి ఏకే ఫార్టీ సెవెన్ రైఫిల్తో పాటు S L R, INSAS rifle, three not three rifle, rocket launcher, B G L పేలుడు పదార్థాలు, ఇతర సామగ్రిని స్వాధీనం చేసుకున్నట్లు చెప్పారు. మరోవైపు కాంకేర్ నారాయణ జిల్లా సరిహద్దులో జరిగిన ఎదురుకాల్పులో మృతి చెందిన నలుగురిని నలుగురిలో ఇద్దరిని గుర్తించినట్లు ఎస్పీ ఐకే ఎలసిలా పేర్కొన్నారు. అయితే నిన్న జరిగిన బస్తర్ ఎన్కౌంటర్లో రెండు జరిగిన వేరువేరు ఎన్కౌంటర్లో మొత్తం ముప్పై మంది మావోయిస్టులు మృతి చెందారు. ఒక బస్తర్ దంతెవాడ బీజాపూర్ దంతెవాడ జిల్లాలోని ఆండ్రీ అడవుల్లో ఇరవై ఆరు మంది చనిపోగా అందులో పద్దెనిమిది మంది గుర్తించారు. ఈ చనిపోయిన ఇరవై ఆరు మందిలో పద్నాలుగు మంది మావో మహిళా మావోయిస్టులు ఉన్నట్టు పోలీసులు వెల్లడించారు. అలాగే వీరితో పాటు దాదాపుగా ఆ ప్రాంతం నుంచి ఏకే ఫార్టీ సెవెన్ రైఫిల్తో పాటు S L S L R, INSAS rifle, three not three rifle, rocket launcher, B G L పేలుడు పదార్థ సామాగ్రిని స్వాధీనం చేసుకున్నారు. అయితే ఈ ఘటనతో పాటు మరోవైపు కాంకేర్ నారాయణ జిల్లాలో జరిగిన ఎదురుకాల్పులో కూడా నలుగురు మావోయిస్టులు మృతి చెందారు. అందులో ఇద్దరిని గుర్తించినట్లు అక్కడ ఎస్పీ మీడియా సమావేశంలో వెల్లడించారు.